గత రెండు రోజులుగా పార్లమెంటు దద్దరిల్లిపోతోంది. లోక్సభలో రాహుల్ గాంధీ చేస్తున్న విమర్శలు ప్రధానంగా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీని టార్గెట్ చేస్తూ, ఎన్డీఏ టార్గెట్ చేస్తూ, హిందుత్వం విషయంలో దేశంలో ఏం జరుగుతుంది అనే దానికి సంబంధించి, అలాగే దానికి తాజాగా నిన్న నరేంద్ర మోడీ కూడా పిన్ టు పిన్ ఒక్కొక్క దానికి రాహుల్ గాంధీ చేసిన ప్రతి దానికి కూడా కౌంటర్ ఇవ్వడం, నిత్యం హింస విద్వేషం రాష్ట్రంలో చెలరేగిపోతోంది అంటూ ఐఎన్డీఏ కూటమి లేదంటే కాంగ్రెస్ పార్టీ పూర్తిగా టార్గెట్ చేసి రాజకీయం నడుపుతుందా? అసలు లోక్సభ వేదికగా ఏం జరుగుతుంది? రాహుల్ ఆ స్థాయిలో ఫైర్ అవ్వడానికి ఆయన ఒక చిన్న పిల్లోడు అంటూ నిన్న ఆయన ఇచ్చిన కౌంటర్, దీని వెనక ఆంతర్యం ఏంటి? ఇది అంశంపై చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, కాంగ్రెస్ పార్టీ అంటే ఇంతకు ముందు అంటే సీట్లు తక్కువ వచ్చినప్పుడు లేదంటే వంద సీట్లు కూడా దాటలేదు, ఈ ఈ విషయంలో డామినేట్ రోల్ తగ్ తగ్గింది అనుకునేవారు. కానీ ఇప్పుడు చూస్తే రాహుల్ గాంధీ మొన్నటి నుంచి చెలరేగిపోతున్న వైనం చూస్తే సపోర్ట్ పెరిగిందని అనుకోవాలా? ఐఎన్డీఏ కూటమి సపోర్ట్తో ఆయన అలా మాట్లాడుతున్నారా, లేదంటే మోడీని కంప్లీట్గా టార్గెట్ చేసిందా కూటమి?
ఆత్మస్థైర్యం వచ్చింది. ఇప్పుడు ఇంతకుముందు నా ఫస్ట్ ట్రిప్ ఇప్పుడు నలభై ఏడు, రెండోసారి యాభై నాలుగు దగ్గర ఆగింది.
అవును,
ఈసారి తొంభై తొమ్మిది వచ్చేటప్పుడు కొంచెం ఆత్మస్థైర్యం వస్తుంది.
కొంచెం దగ్గరికి వచ్చారు వందకి.
ఆత్మస్థైర్యం వచ్చుద్ది ఆటోమేటిక్గా. అంటే ఇంతకుముందు ఏంటంటే అసలు మన పార్టీ భవిష్యత్తు ఏంటి అన్న భయం ఉండేది. ఆ భయం నుంచి ఇప్పుడు ప్రతిపక్ష హోదా సాధించగలిగింది. యాభై నాలుగు స్థానాలు వస్తే యాభై ఐదు వస్తే ప్రతిపక్ష హోదా వచ్చేసింది కదా. ప్రతిపక్ష నాయకుడిగా అక్కడ మిగతా పక్షాలన్నీ ఒప్పుకోనక్కర్లేదు. ఇక యాభై ఐదు వచ్చింది టెన్ పర్సెంట్ అంటే ఆటోమేటిక్గా వచ్చినట్టు. అలా కాకుండా ఇద్దరు ముగ్గురికి కనుక యాభై టెన్ పర్సెంట్ వచ్చి ఉంటే అప్పుడు ప్రతిపక్ష నేత ఎవరన్నటువంటి తేల్చాలి.
అవును.
కానీ ఇప్పుడు ప్రతిపక్ష హోదా వచ్చేసింది కాబట్టి ఆ ఆత్మవిశ్వాసం వచ్చింది. ఇంతకుముందు ఏంటి, ప్రతిపక్ష హోదా రాకముందు కాంగ్రెస్ పార్టీ ఫ్లోర్ లీడర్గా అప్పుడు మల్లికార్జున్ ఖర్గేను లేకపోతే అధీర్ రంజన్ చౌదరిను వేరే వాళ్ళకి అప్పచెప్పారు. ప్రతిపక్ష హోదా రాగానే ఏం చేశారు, తనే రంగంలోకి వచ్చేసారు. తద్వారా ఇప్పుడు ఆటోమేటిక్గా మోటివేట్ చేయాలనుకుంటాడు తన పార్టీ వాళ్ళని, కొన్ని ఆరోపణలు చేస్తాడు, సహజం అది.
ఈ మధ్యలో జరిగిన పరిణామాలు కూడా రాహుల్ గాంధీని టార్గెట్ చేయడం, ఆయనకి పదవి పోయే ప్రమాదం వరకు ఆయన తీసుకెళ్లడం, మోడీయే ఆయన మీద కేసు పెట్టడం, ఇవి కూడా ఒక రకంగా రెచ్చగొట్టాయి అనుకోవాలి వాళ్ళని.
ఇప్పుడు మోడీని జైల్లో పడేపిద్దామని చూశారు, మోడీ మీదన కేసులు పెట్టారు. మరి అదంతా హింసేనా? ఇక్కడ రాహుల్ గాంధీ మాట్లాడని మాట అంటే ఓ లెక్క.
అదే అవును.
ఇప్పుడు నేషనల్ హెరాల్డ్ పత్రిక సంబంధించి నువ్వు దేశంలో నీ పార్టీలో ఉన్నప్పుడు, నీ నువ్వు అధికారంలో ఉన్నప్పుడే కదా సురేష్ కల్మాడి నీ పార్టీ వాడి మీదనే కదా కేసు పెట్టుకుంది నువ్వు.
అవును.
నీ కూటమిలో ఉన్నటువంటి కనిమొళి నన్ను ఎవరిని జైల్లో పెట్టించింది ఎవరు?
నీ పార్టీకి సంబంధించినటువంటి జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెట్టించింది ఎవరు?
హ్మ్.
నువ్వే కదా. అది ప్రతీకార రాజకీయమా?
హ్మ్.
చట్టం దాన్ని బంధం చేస్తుందన్నావు కదా.
హ్మ్.
మరి నేషనల్ హెరాల్డ్ పత్రికకి సంబంధించి ఎవరు సమాధానం చెప్పాలా?
హ్మ్.
ఎవరు ఎవరు జవాబుదారీ?
హ్మ్.
ఎవరి సొమ్ము అది? ఎవరు తినేశారు?
హ్మ్.
తొంభై కోట్ల రూపాయలను చూపెట్టి యాభై లక్షల రూపాయలు చేతిలో పెట్టుకుని ఏకంగా దగ్గర దగ్గర వేల కోట్ల రూపాయల ఆస్తి నొక్కేసింది ఎవరు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరి పేరు మీద వెళ్ళింది పోనది? ఎవడో బినామీ ఎవడో తినేశాడు అనుకోవడానికి కూడా లేదు. బినామీ కూడా కాదు, స్వయంగా రాహుల్ గాంధీ, స్వయంగా సోనియా గాంధీ, స్వయంగా ప్రియాంక గాంధీ వాద్రా పేరు మీదనే వచ్చినాయి కదా.
హ్మ్. హ్మ్.
ఇంకెక్కడ తప్పు? ఎవరి ధనాలు దాన్ని? మరి దాని మీద చర్య తీసుకోకుండా ఇంకెవరిని అడగాలి?
హ్మ్. హ్మ్.
ఆస్తి ఎంత అది?
హ్మ్.
వేల కోట్ల రూపాయలే దోచుకోవాలనుకున్నారే, దాన్ని ప్రతీకారం అనాలా?
అవును. హ్మ్.
ఇక అప్పుడు దేశంలో ప్రతి నాయకుడికి దోచుకోవడానికి హక్కు ఉందని చెప్పాలి.
హ్మ్.
అవినీతి గురించి మాట్లాడడం మూసుకోవాలి, మానేయాలి.
హ్మ్. అవును. కానీ రెండు మూడు రోజులుగా కంప్లీట్‌గా లోక్‌సభలో ఈ రిలీజియన్ యాస్పెక్ట్ రాజకీయమే నడుస్తుంది. అంటే రాహుల్ గాంధీ ఎందుకు హిందుత్వం గురించి పదే పదే మాట్లాడడం. నిన్న కూడా మోడీ ఇచ్చిన కౌంటర్‌లో కాంగ్రెస్ పచ్చి అబద్ధాలు ఆడుతదనో, లేదంటే రిజర్వేషన్ల విషయంలో వాళ్ళు పూర్తిగా అబద్ధాలే చెప్తున్నారనో, హిందుత్వం పేరుతో హింస జరుగుతోంది దేశవ్యాప్తంగా అనే కాన్సెప్ట్‌ని లోక్‌సభలో పదే పదే ఎందుకు ప్రస్తావిస్తున్నారు?
ఇక్కడ రాహుల్ గాంధీ ఒక రూట్లోకి వచ్చేసాడు. తనని మొన్న దేశవ్యాప్తంగా గెలిపించింది ముస్లింలు అనేటటువంటి ఒక ఫీలింగ్ వచ్చింది అతను.
హుహు. హ్మ్.
ముస్లిం డామినేటెడ్ ఏరియాలో ఘనమైనటువంటి విజయం సాధ్యమైంది వాళ్ళకి.
హ్మ్.
ఉత్తరప్రదేశ్లో కానీ రాజస్థాన్ ఏరియాలో కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా చూసుకున్నప్పుడు అది కనబడింది.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఒకటి వాళ్ళ ఎందుకు అట్లాగా తయారయ్యింది అంటే ఈ కొంతమంది కట్టర్ హిందూ అన్నటువంటి పేరుతో మోడీకి వాళ్ళ వల్ల ఒరిగిందేం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మోడీని అడ్డుపెట్టి వీళ్ళు పిచ్చి పిచ్చి వ్యాఖ్యలన్నీ చేస్తున్నారు ముస్లింల మీద, అనవసరమైనటువంటి వ్యాఖ్యలు.
కాంగ్రెస్ వాళ్ళా?
కాదు, బీజేపీకి సంబంధించినటువంటి వాళ్ళు సోషల్ మీడియాలో గత కొన్ని సంవత్సరాల నుంచి ఇప్పుడు ఏదో వాళ్ళు ఉమ్మేసి తిన్నారు, ప్రతి చోట ఉమ్మేసి పెడుతున్నారా?
హ్మ్. హుహు. హ్మ్. ఆహా! హ్మ్. హ్మ్. అదే. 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 హ్మ్.
ఉమ్మేసింది ఎక్కడైనా దుర్మార్గమే, కానీ ప్రతి చోట అట్లా జరగదు.
హ్మ్. హ్మ్.
ముస్లింల దగ్గర కొనద్దు, ముస్లింలు పెరగనియ్యొద్దు, బహిష్కరించండి, ఇట్లాంటి దిక్కుమాలినటువంటి అన్నీ పెడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు అన్నం పెట్టు పెట్టకపో, మంచి చెయ్యి చేయకపో, కానీ చెడు చెయ్యొద్దు, భయం వేయకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
భయం పుట్టించారు వీళ్ళు. ఈ వాగేటటువంటి వెధవెవడు కూడా ఒక్క ముద్ద పెట్టడు హిందూ సమాజానికి కానీ ముస్లిం సమాజానికి కానీ.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు అనవసరమైన మాటలది? ఆ సమాజాన్ని కించపరచాల్సిన పని ఏంటి?
అవును.
నువ్వు తప్పు చేసినటువంటి వాడు, ఓ ప్రేమించి మోసం చేసినోడు, వాడిని నిలది, తప్పులేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా ఒక చోట ఇప్పుడు దేశానికి వ్యతిరేకంగా బిహేవ్ చేస్తున్నారు కాశ్మీర్లో, మాట్లాడు అట్లాంటి.
హ్మ్. అవును. హ్మ్.
కానీ పద్దాక ప్రతి అంశంలో ముస్లింలకి వ్యాపారాలు వద్దని నేను ఇట్లాంటిది మాట్లాడే హక్కు నీకు ఎవడిచ్చాడు?
హ్మ్. అవును.
దానివల్ల ఏమవుతుంది? సామాజిక అభద్రతా భావానికి గురవుతున్నారు ముస్లిం.
హ్మ్.
ఇలా మాట్లాడేటటువంటి వాళ్ళ వలన అనవసరమైన డిస్టర్బెన్స్ అది
ఒక రకంగా ఇదే కాంగ్రెస్ కూడా కలిసొస్తుంది.
అంతే. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ముస్లింలకి ప్రత్యేకించి చేసింది అనేది కాదు, ఇంతకుముందు చేసింది చాలా.
బీజేపీ మీద యాహ్! అవును. హ్మ్. హ్మ్.
సేమ్ టైం ఆ ఆనాడు పట్టించుకోని, అంటే బాబ్రీ ఇన్సిడెంట్ తర్వాత ముస్లింలు దూరం అయ్యారు కాంగ్రెస్ పార్టీ.
హ్మ్. అవును.
దాన్ని మళ్ళీ తీసుకొచ్చి ఇప్పుడు అప్పచెప్తున్నారు అప్పనంగా హిందుత్వ సిద్ధాంతానికి సంబంధించి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మెయిన్ వాళ్ళు అంటలేదు, బీజేపీ వాళ్ళు మాట్లాడట్లట్లాగా, లేకపోతే కనుక ఆర్ఎస్ఎస్ వాళ్ళు విహెచ్పి వాళ్ళు అట్లా నోరు జారట్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
జారుతున్నటువంటి వాళ్ళు కొంతమంది ఒక రకంగా చెప్పాలంటే మేము చాలా గొప్పగా హిందుత్వవాదులు అని చెప్పేటట్టు.
హ్మ్.
నువ్వు హిందుత్వవాది అంటే ఏ హిందుత్వంలో కూడా ఒకళ్ళని గురించి దుర్భాషలాడమన్నో దూషించమనినో లేదు.
హ్మ్.
కరెక్ట్, నిన్ను దూషించారు, నిన్ను దుర్భాషలాడారు, దానికి సమాధానం నువ్వు వాడికి చెప్పు, వ్యక్తికి చెప్పు, కానీ ఒక మతానికి చెప్తున్నావు, దానివల్ల విద్వేషం రగిలే ప్రయత్నం చేస్తున్నాడు.
హ్మ్. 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 అవును.
దాన్ని ఇక్కడ ఇతను క్యాష్ చేసుకోగలిగాడు.
హ్మ్.
వాళ్ళందరికీ ఇప్పుడు ఇంకెవరు మీరు అబ్జర్వ్ చేస్తే దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రంలో ఎవరు బలమైన నాయకుడు అంటే వాళ్ళ వైపుకి వెళ్ళిపోతున్నారు ముస్లిమ్స్ అంతా పోలరైజ్డ్.
అవును. హ్మ్.
ఈ తప్పు చేస్తున్నది ఇలాంటి వాళ్ళు అంటున్నాను.
హ్మ్.
ఇప్పుడు ముస్లిం సమాజంలో అట్లాంటి విభజన ఉండకూడదని నరేంద్ర మోడీ త్రిపుల్ తలాక్ తెచ్చింది, ముస్లింల మీద ద్వేషంతో కాదు తెచ్చింది.
హ్మ్. హ్మ్.
అక్కడ వాళ్ళల్లో ఉన్నటువంటి మహిళలకి ఎదురవుతున్నటువంటి సమస్యను దృష్టిలో పెట్టుకుని తెచ్చాడు ఆయన.
అవును. హ్మ్. హ్మ్.
అట్లాగే ముస్లిం సమాజానికి సంబంధించి ఇచ్చేటటువంటి లోన్స్ భారీగా ఇస్తూ పెంచుకొచ్చాడు.
హ్మ్.
అలాగే దాని పేరేమంటారు, ఇళ్ళు, ముస్లింలకు బోల్డన్ని ఇల్లు ఇప్పించాడు.
హ్మ్. హ్మ్.
అంటే సామాజికంగా ముస్లింలు ఎదిగితే వాళ్ళ ఆలోచనలో పరివర్తన వస్తుంది అన్నటువంటి ఉద్దేశంతో నరేంద్ర మోడీ చేస్తుంటే దాన్ని ఇట్లాంటి వాళ్ళు చెడగొడుతున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
దీంతో దీన్ని తనకు అనువుగా మలుచుకునేటటువంటి ప్రయత్నంలో భాగంగా హిందువుల్ని దూషించడం, హిందువుల్ని ద్వేషించడం రాహుల్ గాంధీ చేస్తున్నాడు.
హ్మ్. అదే కదా! హ్మ్.
హిందువులని దుర్మార్గులుగా చూపించే ప్రయత్నం చేస్తున్నాడు.
హ్మ్.
భారతదేశంలో ఏ హిందువు ఈ రోజు వరకు మతం మారండి అని చెప్పి ఎవరి మీద దాడి చేశాడు?
హ్మ్.
వేరే మతాలని లేదా వేరే మత ప్రార్థనా స్థలాలు నాది అని చెప్పి ధ్వంసం చేసింది ఎక్కడుంది?
హ్మ్. హ్మ్.
చట్టబద్ధంగా పోరాడుతున్నాడు.
హ్మ్.
హిందువుల ఆలయాలు కూల్చివేయబడి మసీదుల కిందనో లేకపోతే వేరే భవనాల కిందనో కడితే చట్టబద్ధంగా పోరాడుతున్నాడు తప్పించి కూల్చడానికి పోలేదే.
హ్మ్. హ్మ్.
ఒక బాబరీ ఇన్సిడెంటే జరిగింది, దాని వెనకాల ఏం జరిగిందో ఎన్ని దశాబ్దాలుగా శతాబ్దాలు పైగా పోరాటం అది, దాన్ని కోర్టు కూడా అంగీకరించింది కదా క్లియర్గా.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
అదొక్కటే మనం మాట్లాడేది, మిగతా అన్నీ ఏం చేస్తున్నారు?
అవును.
కాశీ జ్ఞానవాపి ఇష్యూ కానీ మిగతా అన్నీ కూడా ఖచ్చితంగా ఒక పద్ధతి తీసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
కోర్టుల ద్వారా వెళ్తున్నారు కానీ ఎక్కడ చేయట్లేదు బీజేపీ కానీ ఇది కానీ.
హ్మ్.
అంటే ఒక సిస్టమ్ నడుస్తున్నది.
హ్మ్.
ఇక్కడ వచ్చేటప్పటికి అట్లా కాదే ఈయన అంటున్నది.
హ్మ్.
మరి హిందువులు ఉన్మాదులు ఎట్లయ్యారు?
అవును.
రెండవది, ఏ హిందువు ఇంకొకళ్ళని మతం మారమని గొడవ చేస్తున్నాడు?
లేదు కదా!
ఏ హిందువు ఇంకొక మతాన్ని దూషిస్తున్నాడు?
హ్మ్.
అవును.
దూషణకు గురవుతున్నటువంటిది నువ్వు కనుక నా మతాన్ని అంగీకరించకపోతే నువ్వు అజ్ఞానివి, నువ్వు పనికిరానోడివి అని ఏ హిందువు అంటలేదే, లేదా ఏ స్తోత్రాల్లోనూ చెప్పలేదే.
హ్మ్. కానీ ఆర్ఎస్ఎస్ అనుబంధ సంస్థగా భారతీయ జనతా పార్టీకి ఉంది కాబట్టి నిన్న ఆ పదం కూడా వాడారు ఆయన. ఆర్ఎస్ఎస్ కూడా కలిసే హిందుత్వం, హిందువులు అంటే ఆయన తర్వాత మరి కవర్ చేసుకున్నారు అంటే ఓవరాల్గా హిందువులు అందరినీ అన్నట్టుగా ఉంది. అందరూ హింసకు పాడుతున్నారు, పాల్పడుతున్నారు, విధ్వంసాలు పాల్పడుతున్నారు. అంటే జాతీయ స్థాయిలో రాజకీయాలు ఒక రిలీజియన్కి ఒక పార్టీ అని ఒక వార్ మొత్తం ఒక వన్ సైడ్ తీసుకొచ్చే ప్రయత్నాలు ఇద్దరూ చేస్తున్నారా నేను అనేది.
భారతీయ జనతా పార్టీ వైపుకి హిందువులు పోలరైజ్ అయ్యారని నేను అనుకోను. అట్లా అయ్యి ఉంటే దేశంలో అసలు ఇంకో పార్టీకి డిపాజిట్లు ఎందుకు వస్తాయి?
తొంభై తొమ్మిది సీట్లు ఎలా వస్తాయంటారా?
దానికి ఈవెన్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉంది for example, B J P hundred percent రావాలి కదా, తెలంగాణలో హండ్రెడ్ పర్సెంట్ రావాలి కదా, మరి కాంగ్రెస్ ఎట్లా గెలుస్తుంది? ఉన్నది ముస్లిం ప్రభావిత ప్రాంతాలు ఏం కాదు కదా.
అవును.
హిందువులు ఎక్కడ పోలరైజ్ అవుతున్నారు? బేసిక్గా హిందువులు కులం వారీగా విడిపోయి ఉంటారు, పార్టీల వారీగా విడిపోయి ఉంటారు, నాయకుల వారీగా విడిపోయి ఉంటారు, వర్గాల వారీగా విడిపోయి ఉంటారు. విడిపోవడం కాదు, ఎవరిష్టం వాళ్ళది హిందూ సమాజం. బట్ ముస్లింలు పోలరైజ్ అవుతున్నారు, ఏకీకృతమై ఓటేస్తున్నారు. ఎందుకు? వాళ్ళకి అభద్రత ఎవరు సృష్టించారు ఇది అంటే ఖచ్చితంగా కాంగ్రెస్ వీళ్ళు ఇదిగుదిగు మిమ్మల్ని ఇట్ట అంటున్నారు. ఎందువల్ల సాధ్యమైంది అది? ఈ కింద కొంతమంది లూజ్ టాక్ వల్ల.
కానీ ఇక్కడ చిన్న పాయింట్, మీరు అన్నట్టు పోలరైజ్ ఎవరు భారతీయ జనతా పార్టీ హిందువులు అందరూ, ముస్లింలు కూడా ఉంటారు. కానీ ఈ వ్యాఖ్యల వల్ల కాంగ్రెస్కి దూరం అవరా హిందువులు?
ఎక్కడ అదే నేను అంటుంది, ఆ ఫీలింగ్ జనాలకి ఎక్కడ ఉందన్న హిందువులకి ఆ ఫీలింగ్ ఉంటే హిందువులు కాంగ్రెస్కి ఎట్లా ఓటేస్తారు తెలంగాణలో? కర్ణాటకలో ఎందుకు ఓటేస్తారు? అక్కడ హిందువులలో ఆ ఐక్యత లేదు.
హిందుత్వ వ్యతిరేక పార్టీగా కాంగ్రెస్ పార్టీ ముద్ర వేసుకోవట్లేదా రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలతో?
వాస్తవంగా హిందువులకు అది లేదు అంటున్నా. ఇప్పుడు ఈ దేశం మీద దండయాత్ర చేసి వచ్చినటువంటి రాజులు గుళ్ళు కూలగొట్టారు, ఇక్కడ ఉన్న సాంస్కృతిక దాడి జరిగింది, మన విశ్వవిద్యాలయాలు కూల్చారు.
అవును.
మరి హిందువులందరూ ఏకమై ఎందుకు ఎదిరించలా? మనం తరతరాలు ఇవాళ కాదు, శతాబ్దాల నుండి మనకున్న అలవాటు ఏంటంటే మన మీద దా దాడి జరుగుతుంటే అక్కడ కదా మన దాకా రాలేదు కదా అంటుంటాం.
అదే అవును.
మన దగ్గరకు వచ్చినప్పుడు మమ్మల్ని ఎవడు కాపాడేవాడు ఎవడు లేడే అంటాం. ఇప్పుడు చూడండి దేశంలో పరిస్థితి ఏంటంటే హిందువులకి ఏదైనా సమస్య వస్తే ఆర్ఎస్ఎస్ నిద్రపోతుందా అని అడుగుతాడు, అంతేగాని నువ్వు హిందువు అన్న సంగతి మర్చిపోతాడు.
అవును, అంతే కదా. అవును.
నువ్వు హిందువు, నువ్వు మరి నువ్వేం చేస్తున్నావురా అనేది మర్చిపోతాడు ప్రతి ఒక్కడు కూడా.
అంటే ధర్మాన్ని కాపాడడం కోసం ఒక ఆర్ఎస్ఎస్ ఉందా?
అంటే వాళ్ళు ఒక్కళ్ళే చూడాలి ఇక.
అదే అదే
ఆర్ఎస్ఎస్ విహెచ్పి వాళ్ళకే, ఆర్ఎస్ఎస్ అనుబంధ సంస్థల వాళ్ళకే అది.
వాళ్ళకే పేటెంట్.
పోనీ వాళ్ళు ఏదన్నా అన్నారనుకో, నీకేమన్నా మా తరపున ఏమన్నా పేటెంట్ ఇచ్చామని అడుగుతాం.
అదే కదా.
మళ్ళీ వాళ్ళు ఏదన్నా నువ్వు హిందువు కలిసి ఉండాలి కదా అన్నావు అనుకో, నీకేమన్నా మేము పేటెంట్ ఇచ్చాము అందరి తరపున హిందువుల తరపున నేను మాట్లాడమని మనమే అడుగుతాం.
అవును.
ప్రాబ్లం వచ్చినప్పుడేమో నువ్వెందుకు చూడవని, ఆర్ఎస్ఎస్ వాళ్ళు నిద్రపోతున్నారని వీళ్ళు అడుగుతారు.
ఉమ్,
ఆర్ఎస్ఎస్ ఏదన్నా అడిగిందంటే కనుక మేమేమన్నా మా అందరి తరపున గుత్తాధిపత్యం నీకు ఇచ్చామని మళ్ళీ మనమే అడుగుతాం.
ఒక వాజ్పేయి, ఒక ఎల్కే అద్వానీ ఇలాంటి వాళ్ళు భారతీయ జనతా పార్టీని నడిపినప్పుడు లేని ఇష్యూస్ హిందుత్వం గురించి ఇప్పుడు ఈ హింసలు హింస ఇదంతా మాట్లాడుతున్న రాహుల్ గాంధీ, లేదంటే అంతకుముందు కాంగ్రెస్ పెద్దలు, ఇప్పుడే ఒక మోడీయే ఒక అమిత్ షా లీడ్ తీసుకున్న తర్వాత ఎందుకు ఇవి పెరుగుతున్నాయి?
ఆ రోజున సంకీర్ణ ప్రభుత్వాలు, పూర్తి బలమైన ప్రభుత్వం కాదు ఆ రోజున ఉంది. ఆ రోజునే కదా ఇప్పుడు గోద్రా ఇన్సిడెంట్ ఇష్యూనో లేకపోతే ఇంకోటి ఇంకోటో మొదటి నుంచి కూడా ఫ్రమ్ the beginning దేశ విభజన జరిగినప్పటి నుంచి కూడా ఒక వ్యూహాత్మక ఆట నడుస్తోంది.
అదే, అవును. ఉహు,
హిందువుల పోలరైజేషన్ కాకుండా ఆ రోజు నుంచి కమ్యూనిస్టులతో కలిసి కాంగ్రెస్ పార్టీ ఒక కథ నడుపుతూ వచ్చింది.
ఉమ్,
అది చాలా కాలం నడిచింది.
అవును.
అప్పుడు హిందుత్వ శక్తుల ఏకీకృతం కానీలా, ఎందుకు ఇవన్నీ వస్తాయి కాబట్టి.
అవును.
విభజన టైంలో జరిగిన నష్టం, ఎన్ని గుళ్ళు కూలగొట్టబడ్డాయి, ఎంతమంది హిందువులు చంపబడ్డారు, ఆ రోజున ఇవన్నీ చర్చకి రానియకుండా ఉండటం కోసం సుదీర్ఘకాలం పాటు గ్యాప్ పెట్టారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత ఎప్పుడైతే జనతా ప్రభుత్వం వచ్చిందో, ఎమర్జెన్సీ తర్వాత జనతా ప్రభుత్వం వచ్చినప్పుడు ఒక చర్చ ప్రారంభమైంది.
ఉమ్,
ఆ తర్వాత భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించినప్పటి నుంచి కూడా ఈ చర్చ పీక్ స్టేజ్కి వెళ్ళింది.
ఉమ్,
అప్పటి నుండి ఒక హిందుత్వ అన్న అంశం కూడా రాజకీయాల్లో టాపిక్ అయింది.
ఉమ్,
అంతకుముందు హిందుత్వ ద్వేషం ఆధారంగా నడిచినాయి రాజకీయం, కానీ హిందువుల తరపునంటూ ఎవరూ లేకుండా పోయింది.
ఉమ్, ఉమ్,
భారతీయ జనతా పార్టీ పుట్టాక హిందువుల తరపును కూడా ఒకరు మాట్లాడే వాళ్ళు ఉన్నారు అన్నటువంటి ఒక కాన్సెప్ట్ వచ్చింది.
ఉమ్,
దీన్ని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రివర్స్లో చేయాలనుకుంటుంది, రాహుల్ గాంధీ రివర్స్లో చేయాలనుకుంటుంది.
ఉమ్,
ఇప్పుడు కాంగ్రెస్ హయాంలోనే చిదంబరం అనేటువంటి వ్యక్తి హోంమంత్రిగా ఉండగా భారతదేశంలో మాలేగావ్లో జరిగిన పేలుళ్ళు, హైదరాబాద్లో జరిగిన పేలుళ్ళకు సంబంధించి అసలైనటువంటి నిందితులు దొరికితే, పాకిస్తాన్ ప్రేరేపిత తీవ్రవాదులు దొరికితే వాళ్ళని పక్కన పెట్టి ఈ ఇన్సిడెంట్స్ చేసింది ఒక సాధ్వి ప్రాచి లేకపోతే కల్నల్ పురోహిత్ అనేటువంటి తన మిత్రుడితో కలిసి చేసింది, ఇది ఆర్ఎస్ఎస్ చేయించినటువంటి దాడి, ఏది మసీదు మీద దాడిని లేకపోతే బాంబు పేలుళ్ళ అంశాన్ని, మసీదు మీద దాడిని ఇంతకుముందు అట్లా ప్రొజెక్ట్ చేసేవాళ్ళు.
ఉమ్,
కానీ తర్వాత అది ఎవరన్నది బయటపడ్డాయి గతంలో.
ఉమ్,
కాకపోతే మాలేగావ్ పేలుళ్ళు, ఈ హైదరాబాద్ పేలుళ్ళని బీజేపీని ఎత్తిన ఆర్ఎస్ఎస్ రుద్దడానికి ప్రయత్నించారు.
ఉమ్,
ఎందుకని ఆ విచారణ సందర్భంగా లోకల్గా ఉన్నటువంటి ఎవరైతే ఈ ఘాతుకాలకు పాల్పడ్డటువంటి ఉగ్రవాదులకి షెల్టర్ ఇచ్చింది లోకల్గా ఉన్నటువంటి కొంతమంది ముస్లింలు, వాళ్ళని విచారించడం ప్రారంభించేటప్పటికి దాన్ని కవర్ చేయడానికి వాళ్ళని
ఉమ్, ఉమ్,
ఏది ఒక రకంగా సంతృప్తి పరచడానికి హిందువులు కూడా ఉగ్రవాదులే అంటే ప్రపంచంలో ఇవాల్టి వరకు మత ప్రాతిపదికన దేశాలని ఆక్రమించుకోవాలి, లేకపోతే మత ప్రాతిపదికన తమ మత ఆ రాజ్యం కావాలని కోరుకుంటున్నటువంటి ఒక సిరియాలోను, యెమెన్లోను, లేకపోతే ఒక పాలస్తీనాలోను జరుగుతున్నటువంటి ఏంటి, అలాంటిది హిందువు ఎక్కడన్నా చేశారా?
హ్మ్. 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 హ్మ్.
లేదు కదా.
అవును.
కానీ హిందువుల్ని ఉన్మాదులుగా చూపించే ప్రయత్నం ఎందుకు?
అదే కదా! హ్మ్.
ఈ దేశంలో మతారాజ్యం కావాలని చెప్పి బీజేపీ అడిగిందా?
హ్మ్.
హిందూ రాజ్యం కావాలని అడిగిందా?
హ్మ్.
లేదా హిందూ రాజ్యం అని వెళ్ళారా?
హ్మ్.
ఇంకోటి, ఒకవేళ హిందూ రాజ్యం అనుకుందాం, ఇప్పుడు దుబాయ్లో అది ముస్లిం రాజ్యం, హిందువులు బతకట్లేదు అక్కడ, క్రిస్టియన్స్ బతకట్లేదా?
అవును. అవును.
అలాగే అమెరికా, యూరప్ దేశాలు బైబిల్ మీదనే ప్రమాణం చేస్తారు, మరి వేరే మతాల వాళ్ళు బతకట్లేదా?
అవును. అంతే. అవును. హ్మ్.
మరి అక్కడ లేని ద్వేషం ఇక్కడ హిందువుల మీద ఎందుకు వస్తుంది? హిందుత్వ అంశం మీద ఎందుకు వస్తుంది?
హ్మ్.
అది కదా చర్చ జరగాల్సింది.
కొత్తగా ద్వేషం పెంచుతున్నారు ఇంకా.
పెంచుతున్నారు అది.
పెంచారు. కానీ ఫైనల్‌గా ఒక్క ఒక్కటి ఆహ్, అంటే నిన్న మోడీ మాట్లాడిన వ్యాఖ్యలు రిజర్వేషన్లకి కాంగ్రెస్ బద్ధ విరోధి అన్న నేపథ్యంలో నేను ఈ ప్రశ్న అడుగుతున్నా. అమిత్ షా ముస్లిం రిజర్వేషన్లు రద్దు చేస్తామని చెప్పిన భారతీయ జనతా పార్టీ రిజర్వేషన్లకు బద్ధ విరోధ, కాంగ్రెస్ పార్టీ బద్ధ విరోధ? ఆ మాటల వల్ల కాదా కాంగ్రెస్ పార్టీకి అన్ని సీట్లు పెరగడానికి కారణం వల్ల ముస్లింలందరూ అటు పోలరైజ్ అవ్వడానికి?
బేసిక్గా ముస్లిం రిజర్వేషన్స్, ముస్లిం polarisation one of the part, no doubt. రిజర్వేషన్ల విధానానికి ఇద్దరూ వ్యతిరేకం కాదు, కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ. కాకపోతే బీజేపీని దోషిగా చూపించే ప్రయత్నం కాంగ్రెస్ చేస్తుంది. ఎందుకు అంటే మొన్న నాలుగు వందల సీట్లు అనగానే ఇలా కంగారు పుట్టింది.
హ్మ్.
నాలుగు వందల సీట్లు టార్గెట్ అనగానే దాన్ని మరి ఏదో ఒకటి కవర్ చేయాలి కదా, కంట్రోల్ చేయడానికి ఒక భయం సృష్టించాలి.
టార్గెట్. హ్మ్. మూడు అరవై. హ్మ్. హ్మ్.
ఆ భయం కొంతమంది నాయకులు నోటి దూలగాళ్ళు, నేను ఇందాక చెప్పినట్టే ఎవరో అయోధ్యలో పోటీ చేసిన అభ్యర్థి, అట్లాంటి కొంతమంది నోటి దూలగాళ్ళు రాజ్యాంగం హిందూ రాజ్యాంగం కింద మార్చడానికని వాగారు.
అవును. హ్మ్. ఏ
కొందరు సోషల్ మీడియాలో పోస్టులు ఎవడో పెట్టిందాన్ని వీళ్ళు ఫార్వర్డ్ చేశారు.
అందుకే అక్కడ ఓడిపోయారు కదా! హ్మ్.
దాని పర్యవసానం ఇప్పుడు వీళ్ళు వాడగలిగారు.
హ్మ్. అదే అంటున్నాను. హ్మ్.
అంతే తప్పించి రాజ్యాంగాన్ని మార్చేటటువంటి ప్రయత్నం ఏనాడు చేయలేదు భారతీయ జనతా పార్టీ.
హ్మ్.
ఇంకోటి, భారత రాజ్యాంగం ఉన్నటువంటి దశ నుండి దేశంలో హయ్యెస్ట్ మార్పులు రాజ్యాంగంలో చేసుకొచ్చింది కాంగ్రెస్ టైంలోనే.
హ్మ్. హ్మ్.
రాజ్యాంగానికి సవరణలు చేసింది వందకి తొంభై ఐదు శాతం కాంగ్రెస్ హయాంలోనే.
హ్మ్.
బీజేపీ హయాంలో ఐదు శాతం చేసి ఉంటారు బీజేపీ కానీ జనతా పార్టీ కానీ.
హ్మ్. హ్మ్.
అది కూడా కాంగ్రెస్ టైంలో చేసిన సంస్కరణల్ని మార్చడానికి మళ్ళీ జరిగింది తప్పించి వీళ్ళు రాజ్యాంగానికి ఎప్పుడు వ్యతిరేకించాల.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాజ్యాంగం ప్రకారం రిజర్వేషన్లు ఉండాలంటారు, దాన్ని అదిగో ఆర్ఎస్ఎస్ వద్దంటదని వీళ్ళు ప్రచారం చేస్తారు.
హ్మ్.
అంటే ఒక దుష్ప్రచారం ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది.
ఒకప్పుడు అమూల్ బేబీ అనేవారు రాహుల్ గాంధీని. నాలుగు రోజుల నుంచి వస్తూ ఉంటే ఆ మాట అనిపించట్లే, అనాలని అనిపించట్లేదేమో అన్నట్టుగా అంతగా ట్రైన్ అయ్యారా, లేదంటే హిందుత్వం అనే అంశం అంతగా ఆయన కలిసి వచ్చింది?
లేదు లేదు, ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు హోదాలో అతను మాట్లాడడం తప్పు పట్టను నేను. ఒక్క హిందుత్వ అంశంలో అతను చేస్తుంది రాంగ్. మణిపూర్ అంశం ప్రస్తావించడంలో తప్పులేదు, నీట్ ప్రస్తావించడంలో తప్పులేదు, అట్లాగే ఇతర అంశాలు ప్రస్తావించడం, ఆర్థిక అంశాలు ప్రస్తావించడంలో తప్పులేదు.
అవును అవును, నీట్ మీద గట్టిగానే చేశారు.
దానికి వీళ్ళు సమాధానం చెప్పుకుంటారు, అది ప్రజలు చూసుకుంటారు. బట్ ఒక్క హిందుత్వ అంశంలోనే రాహుల్ గాంధీ తేడా ఉంది. మిగతా అన్నిటి విషయాల్లో కూడా పెద్దగా కావాల్సిన రూట్లో బోలా ఆయన, కానీ టచ్ చేయడం అవసరం డెమోక్రసీ,
అంటే ప్రతిపక్ష హోదాలో ఉండి అధికార పక్షాన్ని అయితే రాహుల్ గాంధీ సింగిల్ హ్యాండ్తో వణికిస్తున్నారా నాలుగు రోజుల నుంచి వస్తూ ఉంటే సభలో?
నో డౌట్ అందులో విమర్శిస్తున్నారు కరెక్ట్గా. ఈ ఇది ఎందుకంటే ఇప్పుడు సీట్లు తగ్గినటువంటి సందర్భంలో ఆయన మాట్లాడేటటువంటిది ఖచ్చితంగా పవర్ఫుల్గా ఉంటుంది.
రైట్, చూద్దాం. మొత్తానికి హిందుత్వ అంశం పేరుతో లోక్సభలో నాలుగు రోజులుగా జరిగిన అంశం, జరుగుతున్న వివాదం ఒక రకంగా ఒక పార్టీ ఒక రిలీజియన్కో లేదంటే ఒక మతానికో ఉండబోతుంది. బీజేపీ అటుంటే ముస్లింలు ఇటు, ఆ తరహా వెళ్తుందా రేపొద్దున్న? నిజంగా హిందువుల నుంచి ఆ స్థాయి వ్యతిరేకత చూసే అవకాశం ఉంటుందా ఇటువంటి చర్చల వల్ల? చూద్దాం ఏం జరుగుతుంది.